గణపతి నవరాత్రి ఉత్సవాలను ప్రశాంతమైన వాతావరణంలో నిర్వహించుకోవాలని జిల్లా ఎస్పీ గౌశాలం తెలిపారు పట్టణంలోని సెంట్రల్ గార్డెన్లో హిందూ ఉత్సవ సమితి సభ్యులు గణపతి నవరాత్రి ఉత్సవ మండప నిర్వాహకులతో సమావేశం చేపట్టారు గణపతి మండపాల వద్ద ఇరవై నాలుగు గంటల పాటు సభ్యులు ఉండే విధంగా చూసుకోవాలన్నారు వీరైతే గణపతి మండపాల వద్ద రెండు సీసీ కెమెరాలు ఏర్పాటు చేసుకోవాలన్నారు రాత్రి సమయాల్లో జంతువులు ప్రవేశించకుండా అడ్డును ఏర్పాటు చేయాలని అగ్ని ప్రమాదం సంభవిస్తే ముందస్తుగా జాగ్రత్త చర్యల్లో భాగంగా నీరు ఇసుక అందుబాటులో ఉంచుకోవాలన్నారు ఉత్సవాలకు పటిష్ట బందోబస్తు ఏర్పాటు చేసినట్లు తెలిపారు పదకొండు సెక్టార్లుగా విభజించి ప్రతి సెక్టార్కు ఎస్ఐ స్థాయి అధికారిని నియమించామన్నారు పట్టణంలో నాలుగు క్లాస్టర్లను ఏర్పాటు చేసి ప్రతి క్లాస్టర్లకి సీఐ స్థాయి అధికారిని నియమించినట్టు వెల్లడించారు డీఎస్పీలు అదనపు ఎస్పీల ప్రత్యేక పర్యవేక్షణలో ప్రతిరోజు గస్తీని నిర్వహించడం జరుగుతుందన్నారు జిల్లా వ్యాప్తంగా అవాంఛనీయ సంఘటనలు జరగకుండా పటిష్ట బందోబస్తును ఏర్పాటు చేసినట్లు పేర్కొన్నారు ఎలాంటి పుక్కర్లను నమ్మవద్దని సూచించారు పోలీసు చర్యలు తీసుకునే అంతవరకు సమయంనం పాటించాలన్నారు

कोई अनरीजनेबल रेस्ट्रिक्शन नहीं होना चाहिए पर हमें दूसरों का भी सोचना पड़ेगा कि वहाँ पे बुजुर्ग लोग तो बच्चे लोग जल्दी सो रहे हैं अगर वो डीजे सुबह तीन बजे तक चार बजे तक पाँच बजे तक चलता रहेगा तो पूरा दिन उस रात सो नहीं पाएंगे तो थोड़ा ऐसे एरियाज़ में डीजे का यूज़ हाई वॉल्यूम में यूज़ उसको अवॉइड कर तो एक और चीज़ आज हमारे महेश भागवत सर नहीं बोली हमारे टेलीकॉन्फ्रेंस फाइव डबल नाइन जीरो सिक्स अंदर वो सेफ चाहिए एंडी एम इशू उन कुछ भी इशू रहेगा इससे आप दौरे कॉल कीजिए हमारी पार्टी इमिडिएटली रिस्पॉन्स करेगी। ट्वेंटी फोर आवर्स हमारी पेट्रोलिंग पार्टी सेक्टर वाइज घूम रही है आपने बताया थोड़ा टाइम का कंसिडरेशन फेस्टिवल अच्छे सेलिब्रेट करना है पर मैंने लास्ट टाइम बोला था पुलिस वालों को भी फेस्टिवल है पुलिस